Hello everyone, welcome to Learn G K with Anji. Friends, మనం బేసిక్ ఫిఫ్టీ జీకే టాపిక్స్లో భాగంగా సో టోటల్గా మనం హండ్రెడ్ వీడియోస్ అనేది చేసుకుంటున్నాం. సో ఈ రోజు టాపిక్ వచ్చేసరికి topic number eighteen, class number twenty six. So topic వచ్చేసరికి మనకి టెంపుల్స్ అనే టాపిక్, క్లాస్ నెంబర్ వచ్చేసరికి ట్వంటీ సిక్స్ అనే క్లాస్ నెంబర్. అంటే మొత్తం మనం వంద వీడియోల్లో ట్వంటీ ఫైవ్ వీడియోస్ అనేవి కంప్లీట్ అయినాయి. సో ఈరోజు మనం చెప్పుకునే వీడియో వచ్చేసరికి వీడియో నెంబర్ ట్వంటీ సిక్స్. ఎవరైతే ఫస్ట్ టైం వీడియోస్ చూస్తున్నారో ఒక ఆర్డర్ ప్రకారం చూస్తే మీకు చాలా క్లారిటీ అనేది వస్తుంది. సో ఇంతవరకు మనం కంప్లీట్ చేసిన టాపిక్స్ వచ్చేసరికి ఇండియా మ్యాప్ బేసిక్స్ అయిపోయింది, స్టేట్స్ అండ్ క్యాపిటల్స్ అయిపోయింది, తీరరేఖ అయిపోయింది, భారత పొరుగు దేశాలు, భూపరివేష్టిత ప్రాంతాలు, సరిహద్దు రాష్ట్రాలు, అధికార భాషలు, యునెస్కో అనే టాపిక్ అయిపోయింది, బయోస్పియర్ రిజర్వ్స్, టైగర్ రిజర్వులు, జాతీయ పార్కులు, విస్తీర్ణం, జనాభా, అవార్డ్స్, దీవులకు సంబంధించి, తర్వాత పర్వతాలు, కొండలు. సో సెవెంటీన్ సెవెంటీన్ టాపిక్స్ అనేవి మనం కంప్లీట్ చేసుకున్నాము. సో ఈ వీడియోలో వచ్చేసరికి ఎయిటీన్త్ టాపిక్ టెంపుల్స్ అనే టాపిక్ గురించి చూద్దాం. సో టోటల్గా మనం ఫిఫ్టీ టాపిక్స్ ఉండి హండ్రెడ్ వీడియోస్ అనేవి చెప్పుకుంటాం అనమాట. సో ఈ హండ్రెడ్ క్లాసెస్ కూడా మీకు నేను బేసిక్ ఫిఫ్టీ జీకే టాపిక్స్ అనేది ప్లేలిస్ట్ క్రియేట్ చేసి అక్కడ ఒక ఫోల్డర్లో ఒక ఆర్డర్ ప్రకారం పెట్టాను. సో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వీడియోస్ ఒక ఆర్డర్ ప్రకారం చూసుకుంటూ రండి, మీకు చాలా క్లారిటీ అయితే వస్తుంది. అయితే మనకి ప్రీవియస్ వీడియోలో నేను అడిగిన క్వశ్చన్ ఏంటంటే భారతదేశంలో అత్యంత దక్షిణంగా విస్తరించి ఉన్న పర్వతాలు ఏంటి అని అడిగాను. సో దీనికి ఆన్సర్ వచ్చేసరికి యాలుకల కొండలు. సో ఇక్కడ చూసుకోవచ్చు. సో మనకి నీలగిరి పర్వతాలు అనేవి ఈ ప్రాంతంలో ఉంటాయి, కర్ణాటక, కేరళ, తమిళనాడు ప్రాంతంలో. సో దాని తర్వాత మనకి ఉండేవే మనకి అన్నామలై పర్వతాలు. సో కేరళ, తమిళనాడు. ఈ అన్నామలై పర్వతాలకి ఉత్తరాన విస్తరించి ఉన్న పర్వతాలే మనకి పళని కొండలు. సో అందులో భాగంగానే అలా ఈశాన్య భాగంలో ఉంటాయి అన్నమాట. సో దాని తర్వాత మనకి కార్డమం పర్వతాలు ఈ ప్రాంతంలో ఉంటాయి. సో కేరళ, తమిళనాడు రాష్ట్రంలో. సో ఇవే మనకి భారతదేశానికి అత్యంత దక్షిణంగా విస్తరించి ఉన్న పర్వతాలే ఈ యాలకుల కొండలు లేదా కార్డమం పర్వతాలు అని పిలుస్తారు. అయితే మనకి ఈ వీడియోలో వచ్చేసరికి టెంపుల్స్ గురించి చూద్దాం. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో టెంపుల్స్ కూడా మనకి చాలా ఇంపార్టెంట్. సో మనకి ఆర్ట్ అండ్ కల్చర్లో కూడా ఇది వస్తుంది. సో నేను ఇక్కడ జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్తాను. సో బేసిక్గా మనకి టెంపుల్స్ అంటే ఇండియన్ ఆర్కిటెక్చర్, హిందూ టెంపుల్స్ వచ్చేసరికి ఒక త్రీ టైప్సే ఉంటాయి. అందులో ఒకటి నగరా స్టైల్ ఉంటుంది, ద్రవిడ స్టైల్ ఉంటుంది, వేసరా స్టైల్ ఉంటుంది. సో అందులో మనకి ఎక్కువ ఈ ఈ స్టైల్ ఆఫ్ ఆర్కిటెక్చర్ మనకి ఎక్కడ కనపడుతుంది అంటే మనకి నార్త్ ఇండియన్స్లో అన్నీ కూడా మనకి, సో నార్త్ ఇండియా రాష్ట్రాల్లో ఉన్న టెంపుల్స్ అన్నీ కూడా మనకి నగరా స్టైల్ ఎక్కువ ఉంటాయి. ద్రవిడ స్టైల్ అయితే మనకి సౌత్ ఇండియన్ టెంపుల్స్ అన్నీ కూడా మనకి ఈ ద్రవిడ స్టైల్ అనేవి కనపడతాయి. వేసరా స్టైల్ అయితే మనకి ఈ నగర ప్లస్ ద్రవిడ కాంబినేషన్ అనమాట. సో హైబ్రిడ్, సో ఇలా కాంబినేషన్లో మనకి ఇవి కనపడుతూ ఉంటాయి. సో రెండు రకాల ఆర్కిటెక్చర్ అనేది మనకి వేసరా స్టైల్లో ఉంటుంది. అయితే మనకి సో వాటికి ఎగ్జాంపుల్, సో నగరా స్టైల్ అయితే మనకి ఇలా ఉంటాయి అనమాట. సో ఇలా మనకి ఇలా ట్రయాంగులర్ షేప్, ఇలా గోపురాలు ఎత్తుగా ఉండి సో అలాగలా ఉంటాయి అనమాట. సో మనకి ఏదైతే రామ జన్మభూమి అయోధ్య రామ మందిరం ఉందో సో అది మనకి నగరా స్టైల్ ఆర్కిటెక్చర్. ఇలా మనకి ఇలా పిరమిడ్ ఆకారంలో ఉంటే మనకి ఇలా పిరమిడ్ ఆకారంలో ఉంటాయి కదా. సో ఇవన్నీ కూడా మనకి ద్రవిడ స్టైల్ ఆర్కిటెక్చర్ అనమాట. సో ఇది వచ్చేసరికి రంగనాథ స్వామి టెంపుల్. సో దాని తర్వాత మనకి వేసరా స్టైల్ వచ్చేసరికి ఈ రెండు లక్షణాలు ఇందులో ఉంటాయి. సో ఇలా మనకి దీని యొక్క బేస్ వచ్చేసరికి కూడా స్టార్ ఆకారంలో ఉంటుంది. ఇది రామప్ప టెంపుల్. దీనికి ఎగ్జాంపుల్ వచ్చేసరికి మనకి రామప్ప టెంపుల్ చెప్పుకోవచ్చు. సో వరంగల్లో ములుగు జిల్లాలో ఉంది కదా రామప్ప దేవాలయం. సో దీనికి టూ థౌజండ్ ట్వంటీ వన్లో కూడా యునెస్కో గుర్తింపు వచ్చింది. సో దీని యొక్క ఆర్కిటెక్చర్, ఇది ఏ స్టైల్ ఆఫ్ ఆర్కిటెక్చర్ అంటే మనకి వేసరా స్టైల్ ఆర్కిటెక్చర్. అదే మనకి రామనాథ స్వామి, రంగనాథ స్వామి టెంపుల్స్ ఇవన్నీ తమిళనాడు, సౌత్ ఇండియాలో ఉన్న టెంపుల్స్ అన్నీ కూడా మనకి ఈ ద్రవిడ స్టైల్ ఆర్కిటెక్చర్ కిందకు వస్తాయి. అదే మనకి నార్త్లో ఉన్న మ్యాక్సిమం టెంపుల్స్ అన్నీ కూడా మనకి నగర స్టైల్ ఆర్కిటెక్చర్ మీకు అక్కడ కనపడుతూ ఉంటాయి అనమాట. సో అయితే మనకి స్టేట్ వైజ్ మనకి అసలు భారతదేశంలో ఉన్న ఇంపార్టెంట్ టెంపుల్స్ ఏమేమి ఉన్నాయి అనేది చూద్దాం. సో ఎవరైతే map pointing first topic India map basics ఒక ఆర్డర్ ప్రకారం చూస్తున్నారో, సో నేను ఇక్కడ మ్యాప్ పాయింటింగ్ ప్రకారమే చెప్తూ ఉంటాను. సో ఫస్ట్ పార్ట్లో ఏమున్నాయి, సెకండ్ పార్ట్లో ఏమున్నాయి, థర్డ్ పార్ట్లో ఏమున్నాయి, fourth part, fifth part. So ఇలా ఒక మ్యాప్ పాయింటింగ్ ప్రకారం నేర్చుకుంటాం కాబట్టి సో మీరు మధ్య మధ్యలో వీడియోస్ చూడకుండా ఒక ఆర్డర్ ప్రకారం కానీ వీడియోస్ చూస్తే మీకు చాలా క్లారిటీ వస్తుంది. సో ఇంపార్టెంట్ టెంపుల్స్ వచ్చేసరికి ఇండియాలో ఫస్ట్ మనకి మ్యాప్ పాయింటింగ్ ప్రకారం తీసుకున్నప్పుడు ఫస్ట్ పార్ట్ ఏమేమి వస్తాయి? గుజరాత్, మహారాష్ట్ర, గోవా, కర్ణాటక, కేరళ, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, ఒడిస్సా, వెస్ట్ బెంగాల్. అంటే ఇప్పుడు మనం ఫస్ట్ ఫస్ట్ పార్ట్లో నేర్చుకున్న తర్వాతే మిగతా రాష్ట్రాలకు వెళ్ళాలి. సో ఆంధ్రప్రదేశ్, అరుణాచల్ ప్రదేశ్, అస్సాం ఆల్ఫాబెటికల్ ఆర్డర్ ప్రకారం ఎప్పుడు నేర్చుకోకూడదు. సో మ్యాప్ పాయింటింగ్ ఒకటే ప్యాటర్న్ ఫాలో అవుతూ వస్తాం మనం. అయితే మనకి ఇక్కడ ఫస్ట్ పార్ట్లో ఏమేమి ఉన్నాయి? సో ఇక్కడ మీరు క్లాస్ వినేటప్పుడే మీరు మ్యాప్స్ కూడా ముందు పెట్టుకొని మ్యాప్లో రాసుకుంటేనే మీకు గుర్తుంటాయి. మీరు నోట్స్లో రాస్తే మీకు ఏం గుర్తుండవు. లేదా మన బుక్ అన్న ముందు పెట్టుకొని టెంపుల్స్ అనే టాపిక్ ఓపెన్ చేసి ఒకసారి చూస్తూ క్లాస్ వినండి. సో వితౌట్ మ్యాప్ పాయింటింగ్ మీరు ఊరికే క్లాస్ విన్నా కానీ మీకు ఏం రాదు. మీరు మ్యాప్లో కంపల్సరీ రాసుకోవాలి. మీకు మీరు ఒక మ్యాప్ ప్రాక్టీస్ చేస్తేనే మీకు టాపిక్స్ అన్ని గుర్తుపెట్టుకోవచ్చు. నేను ఆల్రెడీ చాలా క్లాసెస్లో చెప్పాను, జనరల్ నాలెడ్జ్ అంటే అర్థం చేసుకోవడం కాదు, గుర్తుపెట్టుకోవడం చాలా ఇంపార్టెంట్. సో ఎవరికైనా అర్థమవుతుంది, ఇక్కడ అర్థం కావడానికి ఏమి ఉండదు. ఇవన్నీ కూడా మెమొరీ బేస్డ్ టాపిక్స్. సో మీకు గుర్తుండాలి. మీకు గుర్తుండాలి అంటే మీరు మ్యాప్ పాయింటింగ్ ముందు పెట్టుకొని, బుక్ ముందు పెట్టుకొని, సో క్లాసెస్ వింటూ మీరు మ్యాప్లో రాసుకుంటే మీకు రిమైనింగ్ టాపిక్స్ అన్నీ కూడా, నేను ఒక ఫిఫ్టీ టాపిక్స్ మాత్రమే ఇక్కడ చెప్తున్నా. రిమైనింగ్ ఒక వంద టాపిక్లు మీరు ఎలా నేర్చుకోవాలనేది మీకు క్లారిటీ వస్తుంది. ఫిఫ్టీ టాపిక్స్ మీరు క్లాసెస్ విన్న తర్వాత ఇందులో మొత్తం మ్యాప్ బేసిక్స్ అన్నీ కూడా వస్తాయి. సో వరల్డ్ మ్యాప్ బేసిక్స్ వస్తాయి. ఆసియా ఖండం, ఆఫ్రికా, ఉత్తర అమెరికా, దక్షిణ America, Australia, Europe, so world map basics, దేశాలు ఇవన్నీ వస్తాయి. కాబట్టి మీకు ఈ ఫిఫ్టీ టాపిక్స్ అయిపోయాక మీకే ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది, వే ఆఫ్ లెర్నింగ్. సో ఎలా నేర్చుకోవచ్చు, ఎన్ని రకాలుగా చదవచ్చు, ఒక టాపిక్ని పది రకాలుగా ఎలా నేర్చుకోవచ్చు. సో ఇక్కడ ఇక్కడ నా కాన్సెప్ట్ ఏంటంటే సబ్జెక్ట్ చెప్పడం కాదు, ఆ సబ్ ఉన్న సబ్జెక్ట్ని ఎలా నేర్చుకోవాలి, ఎలా తెలుసుకోవాలి అనేది చెప్పడం. ఎందుకంటే ఎవరు చెప్పినా అదే చెప్తారు కాబట్టి.
సో ఇక్కడ మీరు మ్యాప్స్ ముందు పెట్టుకొని చూస్తే మాత్రమే మీకు వస్తుంది. సో ప్రతి ఒక్కరూ మ్యాప్లు ముందు పెట్టుకొని నేర్చుకోండి. అయితే మనకి ఇక్కడ ఫస్ట్ మనం గుజరాత్లో చూస్తాము. గుజరాత్లో ఉన్న ఫేమస్ టెంపుల్స్ ఏంటంటే మనకి సోమనాథ్ టెంపుల్, ద్వారకాధీష్ టెంపుల్. సో ఇది ఫస్ట్ లెవెల్ అనమాట. అసలు ఫస్ట్ ఏ రాష్ట్రాల్లో ఏమేమి టెంపుల్స్ ఉన్నాయి అది నేర్చుకున్న తర్వాత ఆ టెంపుల్స్ ఏ ఏ ప్రాంతాల్లో ఉన్నాయి. ఇప్పుడు మీనాక్షి టెంపుల్ ఉంటుంది, సో అది ఎక్కడ ఉండిద్ది? మదురైలో ఉండిద్ది. అదే రంగనాథ స్వామి టెంపుల్ ఉంటుంది, సో అది మనకి శ్రీరంగం అనే పట్టణంలో ఉంటుంది. చాలా మనకి ఆ ప్లేసెస్ కూడా ఇంపార్టెంట్ అనమాట. నేను ఇక్కడ ప్లేసెస్ ఇవ్వట్లేదు, మీరు ఫస్ట్ లెవెల్ అసలు ఇండియాలో ఉన్న famous temples map pointing idea వస్తే దీని తర్వాత మనకి ఆ టెంపుల్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి అనేది ప్లేసెస్ చూసుకోండి మీరు. అయితే మనకి గుజరాత్లో ఉన్న టెంపుల్స్ వచ్చేసరికి సోమనాథ్, ద్వారకాధీష్ అనే టెంపుల్స్. అదే మనకి మహారాష్ట్రలో వచ్చేసరికి సిద్ధి వినాయక టెంపుల్ ఉంది, షిరిడి సాయిబాబా టెంపుల్ అనేది ఉంది, ఫేమస్ టెంపుల్స్. సో మన టెంపుల్స్ అంటే కొన్ని వందల టెంపుల్స్, వీధి వీధికి ఒక టెంపుల్ ఉంటుంది. ఆ టెంపుల్స్ అన్నీ నేర్చుకోకూడదు. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో కొన్ని ఫేమస్ టెంపుల్స్ ఇంపార్టెంట్ మాత్రం చూసుకుంటే సరిపోతుంది. సో కర్ణాటకలో మనకి చెన్నకేశవ టెంపుల్, విరూపాక్ష హంపి. సో విరూపాక్ష టెంపుల్ అన్న హంపి అన్న సేమ్ అనమాట. సో హంపి, గోమాతేశ్వర, హొయసల కట్టడాలు, పట్టడకల్ కట్టడాలు. సో అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోనుమెంట్స్ అనమాట. సో ఒకటే దేవాలయం కాదు ఇది. హొయసల అంటే సో చాలా కలిపి దేవాలయాలు, ఒక రకరకాల గ్రూప్ ఆఫ్ మోనుమెంట్స్ లాగా. సో వాటన్నిటికీ కలిపి హొయసల కట్టడాలు అని పిలుస్తారు. సో పట్టడకల కట్టడాలు, వీటికి యునెస్కో గుర్తింపు ఉంది. సో ఈ మోనుమెంట్స్కి యునెస్కో గుర్తింపు కూడా ఉంది. సో కర్ణాటకలో ఈ మూడిటికి యునెస్కో గుర్తింపు ఉంది. Hampi fifty rupees currency note పైన ఉంటుంది. హొయసల దేవాలయాలు టూ థౌజండ్ ట్వంటీ త్రీలో యునెస్కో గుర్తింపు ఇచ్చారు. సో పట్టడకల కట్టడాలకు కూడా యునెస్కో గుర్తింపు ఉంది. సో కర్ణాటక అన్నప్పుడు చెన్నకేశవ, విరూపాక్ష లేదా హంపి, గోమాతేశ్వర, హొయసల, పట్టడకల కట్టడాలు. సో ఇలా మనకి కర్ణాటక అన్నప్పుడు ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలి. సో మీరు ఒక్కొక్క స్టేట్ రాసుకొని మళ్ళీ మైండ్లో రివిజన్ చేసుకుంటూ ఉండాలి. సో గుజరాత్లో ఏమున్నాయి? సోమనాథ్, ద్వారకాధీష్. మహారాష్ట్రలో ఏమున్నాయి? సిద్ధి వినాయక, షిరిడి సాయిబాబా. కర్ణాటకలో ఏమున్నాయి? చెన్నకేశవ, విరూపాక్ష, హంపి, గోమాతేశ్వర, హొయసల, పట్టడకల్ కట్టడాలు. అదే మన కేరళలో ఏమున్నాయి? అనంత పద్మనాభ స్వామి, శబరిమల అయ్యప్ప. సో ఇలా ఎందుకు నేను మ్యాప్లో చెప్తున్నానంటే విజువలైజేషన్, మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో క్వశ్చన్కి ఆన్సర్ వాళ్ళే ఇస్తారు. సో మీరు కొత్తగా ఆన్సర్ రాయాల్సిన అవసరం లేదు, క్వశ్చన్కి ఆన్సర్ అక్కడే ఉంటుంది కాబట్టి ఉన్నదాన్ని మనం ఎలిమినేషన్ చేయగలిగే నాలెడ్జ్ మనకు ఉంటే చాలు. ఆ ఎలిమినేషన్ ప్రాసెసే మీరు మ్యాప్ పాయింటింగ్లో నేర్చుకోవటం వల్ల మీకు ఈజీగా ఎలిమినేషన్ ప్రాసెస్ అనేది తెలుస్తుంది. క్వశ్చన్కి ఏది ఆన్సర్, సో నెగిటివ్ మార్క్స్ కాకుండా మీరు హండ్రెడ్ పర్సెంట్ కాన్ఫిడెన్స్తో పెట్టి రావచ్చు. సో ఇక్కడ మనకి వెస్ట్ సైడ్ అయిపోయినాయి. సో ఫస్ట్ ఫస్ట్ పార్ట్లో గుజరాత్, మహారాష్ట్ర, కర్ణాటక, కేరళ. గోవాలో ఏం పెద్ద ఏం టెంపుల్స్, ఫేమస్ టెంపుల్స్ ఏముండవు. సో చర్చెస్ చర్చిలు ఎక్కువ ఉంటాయి. సో గుజరాత్లో సోమనాథ్, ద్వారకాధీష్, మహారాష్ట్రలో సిద్ధి వినాయక, షిరిడి సాయిబాబా. సో కర్ణాటకలో హంపి ఒకటి, చెన్నకేశవ ఒకటి, గోమాతేశ్వర, హొయసల, పట్టడకల కట్టడాలు. సో కేరళలో మనకు తెలిసినవే అనంత పద్మనాభ స్వామి, శబరిమల అయ్యప్ప టెంపుల్. సో దాని తర్వాత మనకి తూర్పు తీరంలో చూడండి. సో తమిళనాడులో ఏమున్నాయి? ఆంధ్రప్రదేశ్, ఒడిస్సా, వెస్ట్ బెంగాల్. సో తమిళనాడులో వచ్చేసరికి తమిళనాడులో ఎక్కువ టెంపుల్స్ ఉంటాయి అనమాట. So temple state of India అని పిలుస్తారు తమిళనాడుని. అదే ఒడిస్సాని అయితే ఒడిస్సాలో ఉన్న భువనేశ్వర్ని అయితే టెంపుల్ సిటీ ఆఫ్ ఇండియా అని పిలుస్తారు. So temple state of India అయితే తమిళనాడు. సో ఎక్కువ ఫేమస్ టెంపుల్స్ అన్ని కూడా మనకి తమిళనాడు రాష్ట్రంలో ఉంటాయి. అందులో మనకి బృహదీశ్వర దేవాలయం ఉంది. సో బృహదీశ్వర కూడా యునెస్కో గుర్తింపు ఉంది. మహాబలిపురం, తర్వాత మీనాక్షి, ఈ మీనాక్షినే మనకి మదురైలో ఉంటుంది. రామనాథ స్వామి, రంగనాథ స్వామి, నటరాజ్ టెంపుల్, కాంచీపురం టెంపుల్. సో అన్నీ కూడా మనకి తమిళనాడులో ఉంటాయి. ఈ నేమ్స్ అన్ని మనకి ఒకసారి చూస్తే గుర్తుంటాయి. సో అది మ్యాప్లో రాసుకొని ఒకసారి చూసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ గుర్తొస్తుంది మీకు. సో బృహదీశ్వర ఒకటి, మహాబలిపురం ఒకటి, Meenakshi temple, Ramanatha Swamy, Ranganatha Swamy, Nataraj temple, Kanchipuram temple. So అన్నీ కూడా మనకి తమిళనాడు రాష్ట్రంలో ఉన్నాయి. అదే ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఫేమస్ టెంపుల్ వచ్చేసరికి తిరుపతి బాలాజీ టెంపుల్. అదే ఒడిస్సా తీసుకుంటే మనకి కోనార్క్ సూర్య దేవాలయం మనకి టెన్ రూపీస్ కరెన్సీ నోటు పైన ఉంటుంది. So Jagannath temple, Lingaraja temple. So దీనికి మనకి యునెస్కో గుర్తింపు నైన్టీన్ ఎయిటీ ఫోర్లో యునెస్కో గుర్తింపు వచ్చింది కోనార్క్ సూర్య దేవాలయానికి. సో మీకు ఆల్రెడీ యునెస్కో అనే టాపిక్ చెప్పినప్పుడు మీకు అర్థమై ఉంటుంది, యునెస్కో గుర్తించినటువంటి మిశ్రమ ప్రదేశాలు కానీ, గుప్తుల సామ్రాజ్యంలో నిర్మించిన కట్టడం కానీ, ఢిల్లీ సామ్రాజ్యంలో నిర్మించిన కట్టడం కానీ ఒకటి ఉంటుంది. సో వన్ అంటే ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలి. టూ అన్నప్పుడు ఇండియన్ రైల్వేస్ ఉంటాయి. అంటే నలభై రెండు ప్రాంతాలకు యునెస్కో గుర్తింపు వస్తే అందులో రెండు ప్రాంతాలకు మాత్రమే, రెండు రైల్వే లైన్లకి యునెస్కో గుర్తింపు ఉంది. సో దాని తర్వాత త్రీ అంటే మనకి సిటీస్ గుర్తు రావాలి, ఫోర్ అంటే గుహలు గుర్తు రావాలి, ఫైవ్ అంటే మొఘల్ సామ్రాజ్యంలో నిర్మించిన కట్టడాలు గుర్తు రావాలి, సిక్స్ మీద ఏం లేవు, సెవెన్ అంటే మనకి మిశ్రమ సహజ సిద్ధ ప్రదేశాలు గుర్తు రావాలి, ఎయిత్ అంటే మనకి అదర్స్ కేటగిరీ, సో టెన్ అంటే మనకి టెంపుల్స్. సో యునెస్కో గుర్తించిన దేవాలయాలు అన్నప్పుడు మనకి ఒక టెన్ గుర్తుపెట్టుకోవాలి. సో ఆ టెన్ ఏంటి అనేది కూడా నేను నీకు మ్యాప్ పాయింటింగ్ ప్రకారం ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం యునెస్కో టాపిక్. అందుకే ఒక టాపిక్ ఒక ఆర్డర్ ప్రకారం చూసినప్పుడు మాత్రమే మీరు వీటికి కనెక్ట్ అవుతారు. సో ప్రతి యాభయో టాపిక్ చూసినా కానీ మీకు ఏం అర్థం కాదు. సో ఒక ఆర్డర్ ప్రకారం మీరు నలభై టాపిక్ చూసినా, నలభై రెండో టాపిక్ చూసినా ప్రతి దానికి ఏదో కనెక్టివిటీ ఉంటుంది ప్రీవియస్ టాపిక్స్కి. అందుకనే ఒక ఆర్డర్ ప్రకారం చూసుకుంటూ వస్తే మీరు యునెస్కో అన్నప్పుడే మీకు సో దేవాలయాలు, యునెస్కో గుర్తించినటువంటి కట్టడాలు మొత్తం ఎన్ని ఉన్నాయి, సో అవన్నీ మీరు ఒకసారి రివిజన్ చేసుకోవటం, అలా రివిజన్ చేసుకొని ఈ టాపిక్స్ అన్ని చూసుకోవాలి. ఏ టాపిక్ అంటే ఆ టాపికే చదవటం కాదు. సో ఇలాగే చదవాలని రూల్ ఏం లేదు. సో ఒక టాపిక్ని పది రకాలుగా నేర్చుకోవచ్చు. ఆ సందర్భం వచ్చి అది వచ్చినప్పుడు దాని బ్యాక్గ్రౌండ్లో మొత్తం మీరు రివిజన్ చేసుకున్నప్పుడు మీ సబ్జెక్ట్ అనేది గుర్తుంటుంది. అలా మనకి ఒడిస్సా అన్నప్పుడు Konark sun temple, Jagannatha temple, Lingaraja దేవాలయం మనకి ఒడిస్సాలో ఉన్న ఫేమస్ టెంపుల్స్. వెస్ట్ బెంగాల్ వచ్చేసరికి మనకి కాళీఘాట్ టెంపుల్ వెస్ట్ బెంగాల్లో ఉంటుంది. సో ఇది మనకి ఫస్ట్ పార్ట్లో ఉన్న ఫేమస్ టెంపుల్స్. సో మళ్ళీ ఒకసారి చూసుకోండి. సో గుజరాత్లో మనకి సోమనాథ్, ద్వారకాధీష్, మహారాష్ట్రలో సిద్ధి వినాయక, షిరిడి సాయిబాబా, కర్ణాటకలో గోమాతేశ్వర హంపి, తర్వాత హొయసల కట్టడాలు, పట్టడకల కట్టడాలు, చెన్నకేశవ. అదే మన కేరళలో అయితే అనంత పద్మనాభ స్వామి, శబరిమల అయ్యప్ప. సో ఇప్పుడు మనకి హంపి టెంపుల్ ఎక్కడ ఉంది అని అనుకోండి, ఆప్షన్లో మనకి కేరళ కానీ మహారాష్ట్ర కానీ తర్వాత ఒడిస్సా కానీ వెస్ట్ బెంగాల్ ఇలా ఇచ్చినప్పుడు సో మనకి ఎక్కడ ఉంది అనేది ఇప్పుడు సో కేరళ అన్నప్పుడు సో కేరళ అవి రావు కదా, అనంత పద్మనాభ స్వామి, శబరిమల అయ్యప్ప, ఇలా ఎలిమినేషన్ ప్రాసెస్లో మనం ఈజీగా పెట్టొచ్చు. అదే మన తమిళనాడులో మనకి Ramanatha Swamy, Ranganatha Swamy, Meenakshi temple, Kanchipuram temple, Nataraja temple, Mahabalipuram, Brihadeeswara, so ఇవన్నీ కూడా మనకి తమిళనాడులో ఉంటాయి. అదే మనకి ఆంధ్రప్రదేశ్లో తిరుపతి బాలాజీ టెంపుల్, ఒడిస్సాలో మనకి లింగరాజ టెంపుల్, జగన్నాథ టెంపుల్, కోనార్క్ సూర్య దేవాలయం. సో వెస్ట్ బెంగాల్లో మనకి కాళీఘాట్ టెంపుల్. సో దీని తర్వాత మనకి సెకండ్ పార్ట్, ఫస్ట్ పార్ట్ అయిపోయింది, సెకండ్ పార్ట్. సెకండ్ పార్ట్లో మీకు గుర్తుపెట్టుకోవాల్సిన ఫేమస్ టెంపుల్ వచ్చేసరికి ఒకే ఒక టెంపుల్ ఉంది, కామాఖ్య దేవాలయం మనకి. ఇది అస్సాం గౌహతిలో ఉంటుంది. సో ఇదే మనకి అస్సాం రాష్ట్రం. సో మీకు సెకండ్ పార్ట్ అంటే మనకి ఏం చెప్పుకున్నాం, అరుణాచల్ ప్రదేశ్, నాగాలాండ్, మణిపూర్, మిజోరాం, త్రిపుర, మేఘాలయ, అస్సాం. సెకండ్ పార్ట్ మొత్తం మీద మనం గుర్తుపెట్టుకోవాల్సిన ఒకే ఒక టెంపుల్ కామాఖ్య టెంపుల్, అస్సాం. ఇక్కడ ఫస్ట్ పార్ట్ అయిపోయింది, సెకండ్ పార్ట్ అయిపోయింది. ఫస్ట్ పార్ట్లో సో గుజరాత్లో మనకి సోమనాథ్ ద్వారకాధీష్, మహారాష్ట్రలో సిద్ధి వినాయక షిరిడి సాయిబాబా, కర్ణాటకలో హంపి, తర్వాత చెన్నకేశవ, పట్టడకల కట్టడాలు, హొయసల కట్టడాలు, తర్వాత గోమాతేశ్వర. అదే కేరళలో అనంత పద్మనాభ స్వామి, శబరిమల అయ్యప్ప. తమిళనాడులో మనకి రామనాథ స్వామి, రంగనాథ స్వామి, కాంచీపురం, మీనాక్షి, నటరాజు, బృహదీశ్వర, మహాబలిపురం టెంపుల్. సో మీకు ఎక్కువ వచ్చే తమిళనాడే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది. ఆంధ్రప్రదేశ్లో తిరుపతి బాలాజీ, ఒడిస్సాలో Konark sun temple, Lingaraja temple, Puri Jagannath temple. అదే మనకి వెస్ట్ బెంగాల్లో అయితే కాళీఘాట్ టెంపుల్. అదే అస్సాంలో అయితే మనకి కామాఖ్య టెంపుల్. సో ఇలా మనకి ఫస్ట్ పార్ట్ అయిపోయింది, సెకండ్ పార్ట్ అయిపోయింది. ఆ రెండు మీరు మ్యాప్లో చూసుకొని మళ్ళీ ఇప్పుడు మళ్ళీ థర్డ్ పార్ట్కి వెళ్ళాలి. సో థర్డ్ పార్ట్ అంటే మనకి ఏమేమి వస్తాయి ఫేమస్ రాష్ట్రాలు వచ్చేసరికి మన థర్డ్ పార్ట్లో రాజస్థాన్ ఉంది, పంజాబ్ ఉంది, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్, బీహార్, సిక్కిం మనకి థర్డ్ పార్ట్లో ఉన్న రాష్ట్రాలు. అందులో మనకి ఎక్కడెక్కడ ఫేమస్ టెంపుల్స్ ఉన్నాయి అంటే మనకి రాజస్థాన్. సో రాజస్థాన్లో ఉన్న ఫేమస్ టెంపుల్స్ వచ్చేసరికి రణక్పూర్ ఒకటి, దిల్వారా జైన దేవాలయం ఒకటి. అదే మనకి పంజాబ్లో వచ్చేసరికి గోల్డెన్ టెంపుల్ అమృత్సర్లో ఉంటుంది. సో మనకి ఇక్కడ పంజాబ్లో ఫేమస్ వచ్చేసరికి గోల్డెన్ టెంపుల్. సో హిమాచల్ ప్రదేశ్లో ఇంపార్టెంట్ ఏం లేవు. సో ఉత్తరాఖండ్ వచ్చేసరికి బద్రీనాథ్ ఒకటి, కేదార్నాథ్ ఒకటి, యమునోత్రి, గంగోత్రి టెంపుల్స్ అనేవి మనకి ఫేమస్ అనమాట. బద్రీనాథ్, కేదార్నాథ్, యమునోత్రి, గంగోత్రి టెంపుల్స్ అనేవి ఉత్తరాఖండ్లో ఫేమస్ టెంపుల్స్. సో ఉత్తరప్రదేశ్లో అందరికీ తెలుసు అయోధ్య రామ్ మందిర్. సో రామ్ మందిర్ టెంపుల్ మనకి అయోధ్యలో ఉంటుంది. అదే మనకి బీహార్ వచ్చేసరికి మనకి Mahabodhi temple Bihar. So Mahabodhi temple Bihar. So ఇది ఓన్లీ జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో. మళ్ళీ మనకి ఆ టెంపుల్స్ ఆర్కిటెక్చర్ అది ఎలా ఉంటుంది అనేది, సో ఆ ఇమేజెస్ చూస్తూ మీరు మీరు ఏ ఎగ్జామ్కి అయితే ప్రిపేర్ అవుతారో ఆ ఎగ్జామ్ స్టాండర్డ్ని బట్టి మీరు నేర్చుకోవాల్సి వస్తుంది. సో ఇక్కడ నేను బేసిక్స్ నేర్పిస్తున్నా కాబట్టి అసలు ఏ ఏ స్టేట్లో ఏమేమి ఉంటాయి అనేది మనం చూసుకుంటాం. సో దాని నెక్స్ట్ లెవెల్ మీరు ప్రిపేర్ అయ్యే ఎగ్జామ్ని బట్టి మీరు నేర్చుకోవాలి. సో ఇలాగే నేర్చుకుంటే ఎగ్జామ్స్లో వస్తాయి, ఇది నేర్చుకుంటే ఎగ్జామ్స్లో సరిపోతుందని సో మీరు అలా అనుకోవద్దు. So just way of learning చెప్తున్నా అంతే.
సో దీని తర్వాత మనకి ఫోర్త్ పార్ట్లో ఉన్న ఫేమస్ టెంపుల్స్ మనకి తెలంగాణ, మధ్యప్రదేశ్లో ఉన్నాయి. సో తెలంగాణలో మనకి రామప్ప దేవాలయం ఉంటుంది. సో దీనికి కూడా మనకి యునెస్కో గుర్తింపు వచ్చింది టూ థౌజండ్ ట్వంటీ వన్లో. So famous temple. అదే మధ్యప్రదేశ్లో అయితే సాంచి స్తూప, ఖజురహో దేవాలయాలు. సో ఈ సాంచి స్తూప మనకి two hundred rupees currency note పైన ఉంటుంది. సో ఖజురహో మోనుమెంట్స్ ఈ దేవాలయాలకు కూడా మనకి యునెస్కో గుర్తింపు ఉంది. సో మధ్యప్రదేశ్లో ఈ రెండు గుర్తుపెట్టుకుంటే చాలు. అదే మనకి జమ్మూ అండ్ కాశ్మీర్ తీసుకుంటే ఇక్కడ ఈ జమ్మూ అండ్ కాశ్మీర్ వైష్ణోదేవి ఒకటి, అమర్నాథ్ దేవాలయం. సో అమర్నాథ్ కేవ్ టెంపుల్ ఒకటి, వైష్ణోదేవి టెంపుల్, ఈ రెండు టెంపుల్స్ కూడా మనకి జమ్మూ కాశ్మీర్ అనే కేంద్రపాలిత ప్రాంతంలో ఉంటాయి. అదే మనకి ఢిల్లీ తీసుకుంటే అక్షరధామ దేవాలయం. సో అక్షరధామ టెంపుల్ వచ్చేసరికి మనకి ఢిల్లీ అనే కేంద్రపాలిత ప్రాంతంలో ఉంటుంది. సో లక్ష్మీనారాయణ టెంపుల్ కూడా ఇక్కడే ఉంది. అక్షరధామ ఒకటి, లక్ష్మీనారాయణ టెంపుల్ కూడా మనకి ఢిల్లీలో ఉంటాయి. సో ఇవి మనకి fourth part, fifth part. So fourth part, fifth పార్ట్లో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది రామప్ప దేవాలయం తెలంగాణ. సో దాని తర్వాత మధ్యప్రదేశ్లో ఖజురాహో ఒకటి, సాంచి స్తూప ఒకటి, జమ్మూ అండ్ కాశ్మీర్లో వైష్ణోదేవి, అమర్నాథ్ కేవ్ టెంపుల్, ఢిల్లీలో మనకి అక్షరధామ టెంపుల్. సో మీరు ఓన్లీ వీడియో చూస్తే మీకు ఏం గుర్తుండదు. మీరు మ్యాప్ పెట్టుకొని ఈ టెంపుల్స్ అన్ని మీరు మ్యాప్లో రాసుకొని ఎప్పుడైతే ఒక ఆర్డర్ ప్రకారం మీరు వస్తున్నారో కంపల్సరీ మీకు ఆ మ్యాప్ చూసినప్పుడు ఇవన్నీ కూడా మీకు అర్థం కావడం కాదు, హండ్రెడ్ పర్సెంట్ మీకు గుర్తుంటాయి. అయినా మీకు గుర్తు లేకపోతే మీరు కామెంట్ చేయండి, మీరు హండ్రెడ్ పర్సెంట్ మీకు గుర్తుంటాయి. సో ఏదైతే నేను క్వశ్చన్స్ అడుగుతున్నానో సో ప్రతి ఒక్కరు క్వశ్చన్స్కి ఆన్సర్ అనేది చేయండి. సో చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు కూడా క్వశ్చన్స్కి ఆన్సర్ ఎక్కువ మంది చేయట్లేదు. సో క్లాసెస్ వింటున్న ప్రతి ఒక్కరు మీకు తెలిసిన తప్పైనా రైట్ అయినా మీరు క్వశ్చన్స్కి అయితే ఆన్సర్ చేయండి, మీకు క్లారిటీ వస్తుంది. సో నేను దాని ఎక్స్ప్లెనేషన్ మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చెప్పుకుంటూ వస్తున్నా. ఒక ఆర్డర్ ప్రకారం కూడా చాలామంది వీడియోస్ చూడట్లేదు, సో మధ్య మధ్యలో చూస్తూ ఉన్నారు. సో మీరు ఒక ఆర్డర్ ప్రకారం చూసినప్పుడు మీకు క్లారిటీ వస్తుంది. సో ఇవన్నీ కూడా మీకు ఫ్రీగా చెప్పడానికి కారణం ఏంటి, చాలామంది బేసిక్స్ లేకుండా కోచింగ్ సెంటర్స్లో మీరు three years, two years, four years prepare అవుతూ ఉన్నారు. సో నేను ఫోర్ ఇయర్స్ నుంచి క్లాసెస్ చెప్తున్నా. సో నేను ఫోర్ ఇయర్స్ నుంచి చూస్తున్నా కదా, సో వందలో తొంభై మందికి బేసిక్స్ లేకుండానే క్లాసుల్లో కూర్చుంటున్నారు. సో మినిమం మ్యాప్ పాయింటింగ్ లేకుండా జాగ్రఫీ నేర్చుకోవటం, సో అసలు స్టాటిక్ జీకే నేర్చుకోకుండా కరెంట్ అఫైర్స్ చదవటం, సో బేసిక్స్ లేకుండా చాలామంది ఉంటున్నారు. సో నేను అన్నీ అబ్జర్వ్ చేసే సో అందరికీ ఉపయోగపడాలన్న ఉద్దేశంతో ఈ వంద వీడియోలు నేను మీకు ఫ్రీగా యూట్యూబ్లో పెడుతున్నా. సో మీరు వాటిని ఉపయోగించుకోండి. ఇంకా మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నా సో వాళ్ళకు కూడా షేర్ చేయండి. సో ప్రతి ఒక్క క్వశ్చన్కి మీరు ఆన్సర్ చేయండి. సో యునెస్కో గుర్తించిన దేవాలయాలు, సో ఇంతవరకు మనం నేర్చుకున్న టెంపుల్స్లో సో టెన్ టెంపుల్స్కి యునెస్కో గుర్తింపు ఉంది. సో ఆల్రెడీ మనం యునెస్కో అనే టాపిక్లో చెప్పుకున్నాం. సో అందులో మీకు ఇక్కడ పార్ట్స్ వైజ్గా చూసుకున్నా, సో కర్ణాటకలో మనకి త్రీ టెంపుల్స్ ఉన్నాయి. కర్ణాటకలో హొయసల, పట్టడకల్, హంపి.
సో కర్ణాటక ఫస్ట్ పార్ట్లో డైరెక్ట్గా మనకి తమిళనాడులో ఒక రెండు వస్తాయి, మహాబలిపురము, బృహదీశ్వర చోళ టెంపుల్స్కి యునెస్కో గుర్తింపు ఉంది. సో అంతా అవే అనమాట. సో దాని తర్వాత మనకి డైరెక్ట్గా ఒడిస్సా కోనార్క్ సన్ టెంపుల్. దాని తర్వాత మనకి ఇది ఇంతవరకు ఫస్ట్ పార్ట్. అంటే ఫస్ట్ పార్ట్లో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది కర్ణాటకలో హొయసాల, పట్టడకల్, హంపి, తమిళనాడులో బృహదీశ్వర మహాబలిపురం, ఒడిస్సాలో కోనార్క్ సన్ టెంపుల్. సో దాని తర్వాత డైరెక్ట్గా మనకి ఇక దానిపైన బీహార్లో మహాబోధి టెంపుల్ ఒకటి, మధ్యప్రదేశ్లో ఖజురహో సాంచి స్తూపా ఒకటి, తర్వాత దాని కింద ఉండే తెలంగాణలో మనకి రామప్ప దేవాలయం ఒకటి. సో ఇలా మనకి ఈ ఈ టెన్ టెంపుల్స్కి యునెస్కో గుర్తింపు ఉంది. సో వీటితో పాటు ఇండియాలో ఉన్న కొన్ని ఫేమస్ టెంపుల్స్ కూడా మనం చూసుకోవాలి. సో ఇది మనకి టెంపుల్స్ అనే టాపిక్. సో ఇక్కడ మీకు నేను అడిగే క్వశ్చన్ ఏంటంటే, so Akshardham temple, Khajuraho temple, Mahabodhi temple, Brihadeeswara temple. So ఏమేమి టెంపుల్స్ ఏ ఏ రాష్ట్రాల్లో ఉన్నాయి అనేది సో ఎవరైతే వీడియో చూస్తున్నారో సో ప్రతి ఒక్కరు ఈ క్వశ్చన్కి ఆన్సర్ చేయండి. సో ఫ్రెండ్స్, మనకి ఏదైతే third edition general knowledge book మీ దగ్గర టూ థౌజండ్ ట్వంటీ త్రీ అని ఉన్నా, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అని ఉన్నా బుక్ అయితే సేమ్ ఉంటుంది. సో ఎడిషన్ సేమ్ కాబట్టి థర్డ్ ఎడిషన్ ఉంటే మళ్ళీ ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అనేది తీసుకోవాల్సిన అవసరం లేదు. సో రెండు ఒకటే, సో రెండు థర్డ్ ఎడిషన్ అనేదే ఉంటుంది. సో ఎవరి దగ్గర అయితే సెకండ్ ఎడిషన్ ఉంటుందో సో కావాలంటే వాళ్ళు తీసుకోండి. సో మళ్ళీ ఫోర్త్ ఎడిషన్ వచ్చేసరికి నవంబర్ మంత్లో రిలీజ్ అవుతుంది. సో ఇయర్లీ ఒకటి మాత్రమే రిలీజ్ అవుతుంది. సో ఎవ్రీ ఇయర్ మనకి నవంబర్ మంత్, డిసెంబర్ మంత్లో మనకి ఒక ఎడిషన్ అనేది రిలీజ్ అవుతుంది. సో మళ్ళీ ఫోర్త్ ఎడిషన్ బుక్ అనేది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అని మనకి డిసెంబర్ మంత్లో రిలీజ్ అవుతుంది. సో అప్పటి వరకు మనకి ఈ ఈ పుస్తకం మాత్రమే ఉంటుంది మార్కెట్లో. సో ఎవరైతే థర్డ్ ఎడిషన్ ఉంటుందో సో మళ్ళీ తీసుకోవాల్సిన అవసరం లేదు. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అనేది జస్ట్ ఇయర్ చేంజ్ అయింది కాబట్టి మనం దానిపైన ఇయర్ అనేది చేంజ్ చేసాం, కానీ ఎడిషన్ అయితే సేమే ఉంటుంది. సో అందులో ఏమైనా అప్డేట్స్ ఉంటే మనం చేసుకొని మీరు చూసుకుంటూ ఉండాలి అంతే. సో ఇది మనకి మన బుక్లో ఉన్నటువంటి శాంపిల్ పేజెస్. సో కంప్లీట్గా మల్టీ కలర్లో ఉంటుంది. సో మ్యాప్ పాయింటింగ్ ఇన్ఫోగ్రాఫిక్స్లో ఉంటుంది. సో ఇంకా ఎవరికన్నా బుక్ కావాలి అంటే సో అమెజాన్ ఫ్లిప్కార్ట్లో ఉంటుంది. సో మీ దగ్గరలో ఉన్న అన్ని పుస్త అన్ని బుక్ షాప్స్లో కూడా అందుబాటులో ఉంటుంది. సో మీరు డైరెక్ట్గా తీసుకోవచ్చు ఒకవేళ అమెజాన్ ఫ్లిప్కార్ట్లో కావాలంటే. సో దానికి సంబంధించినటువంటి లింక్స్ అనేవి మీకు డిస్క్రిప్షన్లో ఇస్తున్నా, మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. సో మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో రివర్స్ అనే టాపిక్, రివర్ సైడ్ సిటీస్, నదీ తీర నగరాలు, ప్రాజెక్ట్స్, ఆనకట్టలు, ఆ టాపిక్స్ అనేవి మనకి నెక్స్ట్ కంటిన్యూషన్ ఉంటాయి అనమాట. ఈ అన్ని టాపిక్స్ మీకు అర్థం కావాలంటే మీకు రాష్ట్రాలు, మ్యాప్ పాయింటింగ్, సో ఇవన్నీ ఐడియా ఉండాలి. సో నెక్స్ట్ మీరు రెడీగా పెట్టుకోండి మ్యాప్స్ అన్ని. సో ఇక్కడ మనకి ఒక ఇరవై మ్యాప్లు అవసరం అవుతాయి. నెక్స్ట్ మనం చెప్పుకోబోయే టాపిక్ నదులు ఒక ఆరు పార్ట్లోని, దాని తర్వాత నదీ తీర నగరాలు, సో ప్రాజెక్ట్స్, ఇవన్నీ కూడా మనకి ఒక ఎనిమిది వీడియోలు కంటిన్యూషన్గా వస్తాయి. సో ఎయిట్ వీడియోస్ మీకు అర్థం కావాలి అంటే సో మ్యాప్ పాయింటింగ్ తెలియాలి. సో నెక్స్ట్ మీరు ఒక ట్వంటీ మ్యాప్స్ మీరు దగ్గర పెట్టుకోండి. సో మళ్ళీ మీకు రేపే మీకు ఈ టాపిక్స్ గురించి వీడియోస్ అని నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Okay friends, thank you.